విశాఖలో ఓ యువకుడి కిడ్నాప్ కలకలం రేపింది. గోపాలపట్నానికి చెందిన గంటా మణికంఠను గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారు. అనంతరం మణికంఠ సోదరికి కాల్ చేసిన దుండగులు 15 లక్షల రూపాయలు ఇస్తే అతన్ని వదిలిపెడతామని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మణికంఠను చంపేస్తామని బెదిరించారు. ఇప్పటికే మణికంఠను చంపేందుకు 10 లక్షల రూపాయల ఆఫర్ వచ్చినట్లు ఫోన్లో తెలిపారు. బాధితుడు కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు. ఈ కిడ్నాప్ వ్యవహారంలో మణికంఠ స్నేహితులను విచారిస్తున్నారు పోలీసులు. ఈ కిడ్నాప్ వ్యవహారానికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, ఈ మణికంఠ కిడ్నాప్ కు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
కళ్యాణ్, విశాఖలోని గోపాలపట్నానికి చెందిన యువకుడు మణికంఠ, 20 ఏళ్ళు యువకుడు. ఈ యువకుడు మధ్యాహ్నం అంటే నిన్న సాయంత్రం నుంచి కూడా కనిపించట్లేదు. నిన్న సాయంత్రం ఎవరైనా ఫ్రెండ్స్ వద్దకు వెళ్ళాడనేది కూడా వాళ్ళ తల్లిదండ్రులు భావించారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ ఉదయానికి కూడా తిరిగి రాకపోవడంతో వాళ్ళు అన్ని చోట్ల కూడా తెలిసిన వాళ్ళ దగ్గర అన్ని చోట్ల కూడా వాకప్ చేశారు. అయినప్పటికీ కూడా మణికంఠ ఆచూకీ తెలియకపోవడంతో వాళ్ళ కంగారు పడుతున్న సమయంలో ఈ సాయంత్రం 4 గంటల ప్రాంతంలో అతన్ని మణికంఠను మేము కిడ్నాప్ చేశాము, మాకు అతన్ని చంపేయడానికి ఒక 10 లక్షలు మాకు ఆల్రెడీ ఆఫర్ ఉంది, అయితే అతన్ని చంపకుండా వదలాలంటే 15 లక్షలు ఇస్తే వదిలేస్తామంటూ మణికంఠ సోదరికి కొంతమంది ఆగంతుకులు ఫోన్ చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ ఏదైతే ఈ బెదిరింపు కాల్స్ ఎప్పుడైతే వచ్చినాయో దీని నేపథ్యంలో వెంటనే అతని కుటుంబ సభ్యులు గోపాలపట్నం పోలీసులను ఆశ్రయించారు. వాళ్ళకి పూర్తిగా సమాచారం ఇచ్చారు, ఏం జరిగింది ఏంటనేది కూడా వాళ్ళందరికీ చెప్పిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కేసు నమోదు చేసిన గోపాలపట్నం పోలీసులు దర్యాప్తును కూడా వేగవంతం చేశారు. అయితే మణికంఠ నిన్న సాయంత్రం మిస్ అయిన దగ్గర నుంచి కూడా అంటే ఇప్పటి వరకు ఏం జరిగింది అసలు అనేది కూడా పూర్తిగా ఇటు కుటుంబ సభ్యులతో పాటు మణికంఠ మిత్రులు ఎవరైతే ఉన్నారో అతనికి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పరిచయస్తులు కావచ్చు, అతనికి స్నేహితులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విచారిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం గోపాలపట్నం పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటే ఇక్కడ కూడా దాదాపు ఇప్పటి వరకు చూస్తే అతను మణికంఠ తల్లిదండ్రులతో పాటు అతని మిత్రులను కూడా లోపల విచారిస్తున్న విషయం అయితే మనకు తెలుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే మణికంఠ కనిపించడం లేదు, ఇలా కిడ్నాప్ గురయ్యాడనే బెదిరింపు కాల్స్ వచ్చాయో ఫిర్యాదు చేసిన అనంతరం గోపాలపట్నం పోలీసులు దర్యాప్తును వేగవంతంగా చేశారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా మనకు ఒక ప్రాథమిక సమాచారం అయితే అందిందనే చెప్పుకోవచ్చు. తాజాగా అంటే మణికంఠ ఆచూకీని కొంత కనుగొన్నారు గోపాలపట్నం పోలీసులు అనేది ఒక సమాచారం తెలుస్తుంది. అయితే అది ఎంతవరకు నిర్ధారణ అనేది ఇంకా పోలీసుల నుంచి పూర్తిగా మనకు సమాచారం రాని పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పుకోవచ్చు. అయితే మణికంఠ కిడ్నాప్కి సంబంధించి ఈ ఉత్కంఠ కొనసాగుతుంది. అతను అంటే ఎక్కడికైనా వెళ్ళిపోయాడా, లేదంటే ఈ కిడ్నాప్ అనేది అంటే 10 లక్షల ఆఫర్ ఉంది, ఇప్పుడు మీరు 15 లక్షలు ఇస్తే వదిలేస్తామని వాళ్ళు చెప్తున్న దాంట్లో కూడా ఇందులో ఎంతవరకు నిజానిజాలు ఉన్నాయి, అసలు ఇదేంటి వాస్తవాలు తేల్చే పనిలో కూడా పోలీసులు నిమగ్నమై ఉన్నారని చెప్పొచ్చు. కేసు దర్యాప్తు వేగవంతం చేసే ప్రక్రియలో భాగంగానే అంటే మణికంఠ ఆచూకీని కనుగొన్నారనేది ఒక ప్రాథమిక సమాచారం. అది కనుక నిజమైతే కనుక మరికొద్ది నిమిషాల్లోనే అతను ఇక్కడికి వస్తాడనేది కూడా ఒక సమాచారం ఉంది. వస్తే అప్పుడు కానీ అసలు ఇది అంటే ఎవరైనా ఆగంతకులు కిడ్నాప్ చేశారా, అసలు ఏం జరిగేది అనేది ఒక పూర్తి సమాచారం అయితే తెలిసే పరిస్థితి ఉంది. మొత్తానికి గోపాలపట్నం పోలీస్ స్టేషన్ వద్ద ఈ మణికంఠ ఆచూకీ కోసం అటు కుటుంబ సభ్యులు కావచ్చు, అటు స్నేహితులందరూ కూడా కొంత ఆతృతగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుందని చెప్పుకోవచ్చు కళ్యాణ్.
అశోక్,
అయితే దీని మీద అంటే వాళ్ళ అయితే కిడ్నాపర్ల దగ్గర నుంచి ఫోన్ వచ్చినప్పుడు చాలా క్లియర్గా చెప్పారు. అంటే ఏదైతే మేము మీకు ఫోన్ చేసిన విషయం ఎవరికి చెప్పవద్దు, ఎవరికైనా చెప్తే కనుక అతన్ని చంపేస్తామనేది కూడా ఒక బెదిరింపించారు. అయినప్పటికీ కూడా ఈ బెదిరింపు కాల్స్లో వాస్తవం ఎంతో తెలియదు, తమ కుమారుడు కనిపించక 24 గంటలైందన్న నేపథ్యంలో వాళ్ళు గోపాలపట్నం పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు ఈ నేపథ్యాన్ని కూడా చూస్తున్నారు. ఎందుకంటే 10 లక్షలు Supary ఇచ్చారంటున్నారు. అంటే 20 ఏళ్ల కుర్రాడిని కిడ్నాప్ చేసినప్పుడు అంటే అతని బ్యాక్గ్రౌండ్ అంటే ఏంటి పరిస్థితి, అంటే కిడ్నాప్ చేయడానికి గల కారణాలు ఏంటి, అసలు కిడ్నాప్ అయ్యాడా లేదా, 10 లక్షలు అనేది ఎవరైనా బెదిరించారా అనేది కూడా వాస్తవం చూస్తున్నారు. అంటే 10 లక్షలు Supary ఇచ్చారు చంపేస్తామని చెప్పి మళ్ళీ తర్వాత 15 లక్షలు ఇస్తే వదిలేస్తామని బేరానికి రావడం ఇది ఒక కొంత ప్రశ్నార్థకంగానే మిగిలింది. అయితే ఈ వివరాల మీద కూడా పూర్తిగా పోలీసులు దర్యాప్తు కొనసాగుతున్న పరిస్థితి మనకు కనబడుతుందని చెప్పుకోవచ్చు కళ్యాణ్.
అయితే అశోక్, ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ని విచారిస్తున్నారని చెబుతున్నారు, అక్కడి నుంచి ఏమైనా వివరాలు రాబట్టారంటారు ఇప్పటి వరకు?
అయితే ఈ అంటే పోలీసులు దర్యాప్తు అయితే కొనసాగుతుంది. అయితే లోపల ఏం జరుగుతుంది అనేది మనకి ఇంకా సమాచారం పూర్తిగా అందని పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే మొత్తం అతని స్నేహితులను దాదాపుగా 5గురిని లోపల ప్రశ్నిస్తున్నారని చెప్తున్నారు. అయితే ఇతను కనిపించకపోయినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఏం జరిగింది అనేది, అంటే అతనితో మణికంఠతో ఉన్న వీళ్ళ పరిచయాలు, అంటే ఏ విధంగా వీళ్ళ స్నేహం, అంటే నిన్న 24 గంటల్లో అతను ఎప్పుడైనా కలిశారా, మాట్లాడారా, ఇలాంటివన్నీ కూడా వాకప్ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే లోపల పోలీసుల అదుపులో ఉన్న ఎవరైతే విచారిస్తున్న 5గురు దగ్గర నుంచి సమాచారం వచ్చిందా, బయట నుంచి సమాచారం వచ్చిందనేది కూడా ఇంకా తెలియాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతుంది. అయితే ఆ మణికంఠ ఆచూకీ కోసం ఉత్కంఠ పరిస్థితులు అయితే ఇక్కడ కొనసాగుతున్నాయనే తెలుస్తుంది కళ్యాణ్.
Thank you Ashok.